S V Aravind eye hospital, Tirupati. మన తిరుపతిలో కంటి చికిత్స మరియు కంటి ఆపరేషన్ ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా మన ఎస్విఐ హాస్పిటల్లో చేయుచున్నారు. సోమవారం నుండి శనివారం వరకు ఉదయం 7 గంటల 30 నిమిషాల నుండి సాయంత్రం 4 గంటల 30 నిమిషాల వరకు ఓపీ ఓపెన్ చేసి ఉంటుంది. ఆదివారం మాత్రం హాస్పిటల్ క్లోజ్ చేయబడి ఉంటుంది. ఆరోగ్యశ్రీ ద్వారా అయితే కంటి చికిత్స మరియు సర్జరీ కూడా ఉచితంగా చేస్తారు. ఒకవేళ ఆరోగ్యశ్రీ ద్వారా కాకుండా అమౌంట్ పే చేసి కూడా కంటి చికిత్స మరియు సర్జరీ చేయబడుతుంది. ఓపీ 100 రూపాయలు మరియు మెడిసిన్ కి, సర్జరీకి అమౌంట్ పే చేయవలసి ఉంటుంది. ఆరోగ్యశ్రీ ద్వారా అయితే కంటి చికిత్స మరియు సర్జరీ ఉచితంగా చేయబడుతుంది. కంటి చికిత్స అయిన తర్వాత సర్జరీ చేయవలసి వస్తే 10 నుండి 15 రోజులు తర్వాత సర్జరీ డేట్ను మనకు ఇస్తారు. ఆ డేట్లో మనం వెళ్లి సర్జరీ చేయించుకోవాలి. S V Aravind Eye Hospital address: Tirupati district, Alipiri to Zoo Park, beside NCC campus, Andhra Pradesh నందు ఉంచబడినది. అవసరం ఉన్న ప్రతి ఒక్కరు కింద డిస్క్రిప్షన్లో హాస్పిటల్కు సంబంధించిన వెబ్సైట్ లింక్ ఉంచబడింది. దానిని ఓపెన్ చేసి మరిన్ని వివరాలను తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ధన్యవాదములు. ఈ వీడియోను షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. Jeeva Sudha foundation.